అందరికీ నమస్కారం. నేను బాబ్జీ మాస్టర్, బీజేపీ తూర్పుగోదావరి జిల్లా టీచర్ సెల్ కన్వీనర్గా పనిచేస్తున్నాను. చాగంటి, గరికపాటి వీరిద్దరు ఎవరంటే, ఇవాళ మనం ఎంతో అదృష్టం చేసుకుంటే సరస్వతీదేవికి రెండు రూపాలు ఏవైతే ఉన్నాయో అందులో ఒక రూపం చాగంటి అయితే రెండో రూపం గరికపాటి. రాధా మనోహర్ దాస్ గారిని విలేకరులు అడిగారు, ఏమంటే చాగంటి గారికి గరికపాటి గారికి తేడా ఏంటని. వారు చక్కటి సమాధానం చెప్పారు. చాగంటి గారికి గరికపాటి గారికి విద్వత్తు ఎక్కువ ఇద్దరికి, గరికపాటి వారికి ఇంకా విద్యుత్ ఎక్కువ అని చెప్పారు. ఏంటా విద్యుత్ ఏంటంటే, ప్రజలు జీవన వేదాన్ని ఆయన బోధించారు. ఎలాగా భార్యతో నడుచుకోవాలో బోధించారు. ఎవరు భార్య ఎలాగా భర్తతో మసులుకోవాలో నడిచారు. పిల్లలు ఎలా ఉండాలనే సంగతి తెలియజెప్పారు. పెద్దలు ఎలా సంగతి నడుచుకోవాలో చెప్పారు. సమాజం ఎలా నడుచుకోవాలో సంగతి వారు చెప్పారు. ఆయన ప్రవచనాలు కాదవి, ప్రబోధనలు. అవి విని చీఫ్ జస్టిస్ రమణమూర్తి గారు కూడా, రమణ గారు కూడా ఎంతో మెచ్చుకొని అలాంటి వారికి సరైన బాధ్యత అప్పచెప్పాలి అని ఒక సందర్భంలో కూడా చెప్పడం జరిగింది. అయితే ఆయన వల్ల ఎంతోమంది సూసైడ్ చేసుకునే యువకులు సూసైడ్ చేసుకోవడం ఆప్ చేసి మళ్ళీ తమ జీవితాన్ని పునఃప్రారంభించారు. ఎంతోమంది వ్యాపారస్తులు నష్టపోయే వాళ్ళు తాము మరలా గరికపాటి వారి మాటలు విని నష్టపోకుండా మరలా వ్యాపారం ప్రారంభించారు. ఆయన చెప్పేది ఏంటంటే, చరిత్రని మనం తిరిగి రాయలేము, మరో చరిత్రను మళ్ళీ సృష్టించవచ్చు అని చెప్పిన అంశం గరికపాటి నరసింహారావు గారు గొప్పతనం. ఎందుకంటే ఆయన మొట్టమొదటిసారిగా ఒక ఉపాధ్యాయుడిగా పనిచేశారు. ఉపాధ్యాయులు ఎక్కువ మందికి ప్రపంచాన్ని మార్చాలి అనే ఒక అంశం ఉంటుంది. ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి, ఒక ప్రీచర్, ఒక టీచర్. ప్రీచర్ అంటే ప్రవచనాలు చెప్పే వ్యక్తి. అక్కడ మీరు వినండి వినకపోవంటే ఆయన చెప్పే మంచి విషయాలు చెప్పొచ్చు, తీసుకునే వ్యక్తులు తీసుకోవచ్చు. అదే సమయంలో టీచర్ ఉంటారు, ఆయన ఊరుకోరు, నీకు గట్టిగా చెప్తారు, భయపెడతారు, రెండు వేస్తారు, మీ తల్లిదండ్రులు కూడా పిలుస్తారు, మీ అబ్బాయిని బాగా మర్చుకోవాలంటే. ఆయనకున్న స్వార్థంలో ఒకటే, ఏదో రకంగా నువ్వు బాగుపడాలన్నది. అలాంటి ఉపాధ్యాయ వృత్తి నుంచి వచ్చిన వ్యక్తి గరికపాటి గారు. అలాంటి వ్యక్తి సమాజం కోసం తనకున్న అనుభవంతో, తనకున్న జ్ఞానంతో, తనకున్న సరస్వతి సరస్వతి జ్ఞానంతో ప్రజలకి మంచి విషయాలు చెప్తూ వారు తమ జీవితాలకి ఉపయోగించుకుంటారు, అన్వయించుకుంటారనే ఒక ఇది చేస్తుంది. ఇవాళ చెప్పుకోవాలనుకుంటే గరికపాటి వారి మాట విని ఎంతోమంది రాజకీయ నాయకులు ఆంధ్రప్రదేశ్ను వదిలేసి కర్ణాటక పోయే పరిస్థితి. అలాంటి వారు వ్యక్తులు కూడా ఇలాంటిది విని, ఆయన మాటలు విని ఇదే ఆంధ్రప్రదేశ్లో డంకా మోగించిన విషయం అందరికీ తెలిసిన విషయమే. అలాంటి వ్యక్తులు విద్యారంగంలో ఉండడం కూడా ఎంతో అవసరం కూడా. ఎందుకంటే ఇవాళ నిజంగా చెప్పుకోవాలంటే లోకేష్ గారిని చాలా అభినందించవలసిన విషయం. ఇప్పటివరకు విద్యాశాఖ మంత్రి ఎవరు చేసినా ఎవరు చేశారని చెప్పడం కొద్ది కష్టమైన విషయం. దాన్ని తీసుకోవడానికి కూడా కొద్దిగా వెనకాడే పరిస్థితి. కానీ అలాంటి విద్యాశాఖని మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న విద్యా వ్యవస్థ దెబ్బతింది, దాన్ని గాడిలో పెట్టవలసిన అవసరం ఉంది అని ఒక మంచి వ్యక్తిగా, ఒక యువకుడిగా, ఒక ముఖ్యమంత్రి కొడుకుగా బాధ్యతగా ఈ సమాజాన్ని మార్చాలంటే విద్యాలయాలు బాగుపడాలి అనే ఒక బాధ్యతతో లోకేష్ గారు దాన్ని తీసుకోవడం, విద్యాశాఖను తీసుకోవడం అనేది నిజంగా అభినందించిన విషయం. అంతేకాకుండా అదే విషయంలో గరికపాటి వారి సేవలను కూడా వాడుకోవడం కూడా చాగంటి మనకి ఎంతో అవసరం ఉంది. చాగంటి వారికి సముచితమైన స్థానం అందించారు. అదేవిధంగా సముచితమైన స్థానాన్ని గరికపాటి వారికి కూడా అందించాలనే ఒక ఆశ ఆంధ్రప్రదేశ్లో ప్రజల్లో మొదలైంది. దయచేసి ప్రభుత్వాలు ఇది గమనించి గరికపాటి వారి సేవలు కూడా మనం ప్రభుత్వ పరంగా వాడుకున్నట్లయితే ఎంతో ప్రజలకు ఉపయోగం చేసినట్టు ఉంటూ ఉంటుంది. గురజాడ అప్పారావు గారు ఒక మాట చెప్తారు, ములడంకల్లో కూడా పూలు పోస్తాయని. అవి కోసుకొని మనం వాసన చూడొచ్చు, లేకపోతే వదిలేయవచ్చు. కానీ వాటి స్వయం సిద్ధి అయిన తత్వాన్ని మాత్రం వదులుకోవు, మంచి వాసన ఇస్తూ ఉంటాయి. అలాగా ఇలాంటి వ్యక్తుల్ని మనం గౌరవించుకున్నట్టయితే ప్రపంచానికి కొద్దిగా చేతి బెత్తంతో భయపెట్టినట్టుగా ఆయన మాటలు ఉండొచ్చు. అప్పుడప్పుడు తన మాటల్లో మాట్లాడుతూ కొంతమందికి బాధ నొప్పించే కలిగే విషయం అయ్యి ఉండొచ్చు కూడా. అది లేకుండా మానవ సహజం, అది లేకుండా ఉండడం కూడా కష్టమైన విషయమే. కానీ అలాంటివి పరిగణలో తీసుకోకుండా తన వల్ల ఆంధ్రప్రదేశ్కి ఎంత మేలు జరిగిందన్నది ఈ 5 సంవత్సరాల్లో అందరికీ తెలిసిన విషయమే. నిర్మోహమాటంగా చెప్పడంలో ఆయన దిట్ట. అలాంటి వ్యక్తులు మనకు ఎంతో అవసరం. అంతేకాకుండా పార్టీ వాళ్ళు, కార్యకర్తలు, మిగిలిన వాళ్ళు కూడా ఈ అంశం మీద ఆలోచించాలి. ఎవరైతే వారు సమర్థిస్తున్నారో వారందరూ కలిసి వారి సముచిత స్థానం అందించాలని ప్రభుత్వాన్ని మా తరపుగా మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం. జై భారత్, జై హింద్.